విజయనగర రాజభవనంలోని గొప్ప విందు మందిరం. బంగారు సింహాసనంలాంటి విందు కుర్చీలో రాజు శ్రీకృష్ణదేవరాయలు కూర్చున్నారు. చుట్టూ మంత్రివర్గం. వెండి తాళాలు పాత్రలతో అలంకరించిన విందు టేబుల్లో సాదాసీదా సంప్రదాయ దుస్తుల్లో తెనాలి రామకృష్ణ హాస్యభరితమైన చిరునవ్వుతో. అద్భుతమైన నేపథ్యం. రాజమర్యాదలతో ఉన్న సేవకుడు వేడివేడిగా పొగలు ఎగిసే తెల్లటి మృదువైన ఐడ్లీలను వెండి తాళంలో తెనాలి రామకృష్ణ ముందుకు వడ్డిస్తున్నాడు. తినేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్న రాజు. తెనాలి రామకృష్ణ ఆనందంగా ఒక ఐడ్లీ తర్వాత మరొకటి తింటూ పక్కన ఖాళీ తాళాలను పోగేస్తూ ఉన్నారు. ఆశ్చర్యంగా చూస్తున్న రాజు. ఒకరితో ఒకరు గుసగుసలాడుకుంటున్న మంత్రులు. విచిత్రంగా భావిస్తూ రాజు శ్రీకృష్ణదేవరాయలు ముందుకు వాలి ఎంత ఐడ్లీలు తినగలవు అని ప్రశ్నిస్తున్నాడు. కోర్టు సభ్యులు చిరునవ్వులు చిందిస్తున్నారు. తెనాలి రామకృష్ణ తెలివైన చిరునవ్వుతో ప్లేట్లోని మొదటి ఐడ్లీని చూపిస్తూ తినడం మొదటి ఐడ్లీ దగ్గరే ఆగిపోతుంది అని సరదాగా వివరిస్తున్నాడు. రాజు హాస్యంతో పొంగిపోతూ నవ్వుతున్నాడు. మంత్రులు కూడా నవ్వుతున్నారు. దేవడం దల్లలో పెడుతున్న ఆశకు అంతముండదు, మనసు నియంత్రణలో ఉండాలి.